Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అనేది చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించిన డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం అయితే మనకు డేట్ అయితే ఫిక్స్ చేశారండి. అయితే ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు ఈ డబ్బులు అయితే వేస్తారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే ఈ డబ్బులతో పాటుగా మనకు డ్వాక్రా మహిళలు కానుక అయితే ప్రకటించారండి. అయితే ఏ కానుక ఇవ్వబోతున్నారో దానికి సంబంధించి కూడా తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. ఏపీలో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి డ్వాక్రా రుణమాఫీ డబ్బులు వైఎస్ఆర్ ఆసరా పథకం ద్వారా అయితే చేస్తారు కాబట్టి, అయితే ఈ డ్వాక్రా రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేది ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారని చెప్పేసి చాలామంది డ్వాక్రా మహిళలు అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ఎటకేలకు ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పారు. అయితే ఈ డ్వాక్రా మహిళలకు సంబంధించిన డబ్బులు అనేవి, డ్వాక్రా రుణమాఫీ డబ్బులు అనేవి మనకు జనవరి పదో తారీఖు నుండి జనవరి ముప్పయో తారీఖు వరకు అయితే ఈ డబ్బులు అనేవి విడుదల చేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం డేట్లతో సహా ఫిక్స్ చేయడం అయితే జరిగిందండి. అయితే మనకు ఈ రుణమాఫీ అనేది ఐదు లక్షల వరకు అయితే చేస్తామని చెప్పేసి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తను పాదయాత్ర చేసే సమయంలో చెప్పడంతో మనకు ఐదు లక్షలు చేస్తే కనుక ఒక గ్రూపుకి మనకు విడతకు లక్ష ఇరవై ఐదు వేలు అయితే వస్తుంది కాబట్టి ఒక గ్రూప్లో పది లేదా పదకొండు మంది మహిళలు ఉంటారు కాబట్టి ఒక్కొక్క మహిళకు పన్నెండు వేల ఐదు వందల రూపాయల వరకు అయితే మ్యాక్సిమం రుణమాఫీ డబ్బులు అయితే పడతాయి. అయితే మనకు ఈ రుణమాఫీతో పాటుగా మనకు జ సీఎం జగన్ గారు మరొక కానుక అనేది ప్రకటించారండి. అయితే ఆ కానుక ఏంటంటే మనకు ఈ వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా మనకేంటంటే డ్వాక్రా మహిళలు కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది కాబట్టి సో ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాల్లో మహిళలు ఎవరైనా డ్వాక్రా గ్రూపుల్లో ఉండి సో ఎవరైతే వయసు నలభై ఐదు సంవత్సరాలు లోపడకుండా తక్కువ వయసు ఉంటారో అలాంటి వాళ్ళు చాలామంది అప్లై చేసుకున్నారు. అయితే ఎవరైతే ఈ విధంగా అప్లై చేసుకుని ఉంటారో ఈసారి కూడా అలాంటి వాళ్ళందరికీ మనకు జనవరి ముప్పయో తారీఖు నుండి మనకు వీళ్లకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే మరొక కానుకు సంబంధించిన డబ్బులు అనేది జమ కాబోతున్నాయండి. అయితే దీనికి సంబంధించి మీరు తప్పనిసరిగా ఈ డబ్బులు అనేవి ఏదైతే మీకు డ్వాక్రా రుణమాఫీ డబ్బులు ఉన్నాయో ఇది మీ యొక్క పొదుపు పుస్తకంలో పడుతుంది. అలాగే ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ అనేది మీరు సబ్మిట్ చేసి ఉంటారో ఆ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ కావడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి జగన్ ప్రభుత్వం అయితే మనకు ఈ శుభవార్త, ఈ కానుక అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి, సంక్రాంతి కానుక. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఏపీలో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే తప్పనిసరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.